వంశీ గారు, లేదు సార్, ఏ సినిమాకైనా ఎపిక్ స్పీచ్ అనేది ఇప్పుడు మీరు ఉంటే స్టేజ్ మీద అదే ఎపిక్ స్పీచ్ అవుద్ది. ఎపిక్ టీజర్ లాంచ్కి మీరు అసలు మీరు ఒక మాట కూడా మాట్లాడలేదు, ఏంటిది?
మావాడు చెప్పడం మర్చిపోయాడు కానీ ఒకసారి ఒకసారి జరగను. ఫస్ట్ సెమిస్టర్ అంటే పార్ట్ 1 ఇది. అది ఫస్ట్ సెమిస్టర్ అని ఊరే పెట్టాడు అనుకోవద్దు, అది పార్ట్ 1 అని చెప్పడానికి పెట్టాడు. సీక్వెల్ ఉంది దీనికి.
ఓకే సార్, అయినా మీరు ఓంకారం మీద అయితే స్టార్ట్ అయితే బాగుంటుందని చెప్పేసి. సో అసలు అంటే ఎపిక్ అనేది ఎలా స్టార్ట్ అయింది అంటే 90s తీసిన 90s అంతా కూడా ఒక రూరల్ డ్రామా ఇదంతా ఇలా ఉంటుంది కదా. సో దీన్ని అసలు ఎపిక్ అనేది ఇప్పుడు మొత్తం టోటల్గా ఓవర్సీస్లో ఇది చెప్పినప్పుడు ఈ ఐడియా మీ దగ్గరికి వచ్చినప్పుడు అంటే మీకు బాగా కనెక్ట్ అయింది ఏంటి దీంట్లో?
నేను 90s చూసిన తర్వాతే ఆదిత్యని అప్పుడు ఇమీడియట్గా పిలిచి సినిమా చేద్దాం ఆదిత్య అని చెప్పాను నేను. అప్పుడు తను ఒక వేరే అనుకుని అది జరిగింది, కొంచెం టైం పట్టింది. కానీ తర్వాత వచ్చినప్పుడు నాకు ఈ రామ్ కామ్ చెప్పినప్పుడు ఇమీడియట్గా చేద్దామని, ఎందుకంటే నేను బేసిక్గా I mean ప్రొడక్షన్లో I mean ఎన్ని జానర్ సినిమాలు తీసినా నేను మామూలుగా ఈ రామ్ కామ్స్కి చాలా పెద్ద ఫ్యాన్ని. నాకు ఎప్పుడన్నా ఏమై చేసే లాంటి సినిమా తీయాలని అది. సో ఆ స్పేస్లో ట్రై చేసాము ఫారెన్ ఎడ్యుకేషన్ బేస్ మీద. అసలు అనుకోకుండా నాకు ఈ సంవత్సరం 2 దేశాల్లో చదువుకున్న సినిమాలు వచ్చినాయి, ఒకటి లండన్, ఒకటి యుఎస్. సో ఒక 2-3 మంత్స్ గ్యాప్లో 2 సినిమాలు రిలీజ్ అవుతాయి.
మొత్తానికి ఎడ్యుకేషన్ మీద అలా దృష్టి పెట్టాల్సి వచ్చింది అనమాట.
మొన్న ఏమో ధనుష్తో పల్లెటూరులో ఎలా చదవాలో చూపిస్తే, ఇప్పుడు అమెరికాలో ఏం చేస్తున్నారో లండన్లో ఏం చేస్తున్నారో కూడా ట్రై చేసాం నెక్స్ట్ ఇయర్. అందుకే
aditya hasan అంటే ఇప్పుడు బేసిక్గా 90s అందరికీ కూడా ఇప్పుడు ఎవరు మాట్లాడినా కూడా 90s 90s అనే మాట్లాడుతున్నారు, ఎందుకంటే అది అందరికీ అలా గుర్తుండిపోయింది అనమాట. సో ఈ ఎపిక్ అనేది చేద్దాం అనుకున్నప్పుడు దాని మీద బేస్ చేయాలి అంటే ఒకటి హిట్ అయిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ టచ్ చేయాలంటే ఎవరన్నా కొంచెం ఇదో అంటే భయపడతారు కొంచెం. సో మరి మీ కాన్ఫిడెన్స్ ఏంటి, ఇది ఎలా ఉండబోతుంది దీని నుంచి?
అంటే ఇది సిరీస్ ఆఫ్ ఈవెంట్స్ అండి, series of things that I wrote. నేను ముందు నుంచే రాసుకున్నది. 90s రాస్తున్నప్పుడు కూడా ఏంటంటే I want to give that feeling to the audience, 90s especially kids. Down the line ఒక 10 years తర్వాత they can, 10-15 years తర్వాత they can show as an album to their children. మా లైఫ్ స్కూల్ ఇట్లుండే, ఇంటర్ ఇట్లుండే, ఒకడు ఇంజనీరింగ్కి పోతే ఎట్లుండే, అవన్నీ I want to make whole the sequence and all the sequences I have seen personally. So ఆ డీటెయిలింగ్ మిస్ కాకుండా అండ్ వెరీ ఎంటర్టైనింగ్. ఎప్పుడైతే బోర్ కొట్టింది అనిపిస్తుందో నేనే బంద్ చేస్తాను అప్పుడు.
ఆదిత్య, సో నిజంగానే ఎపిక్గా ఉంది. గద్దర్ గెటప్కి అదేవిధంగా గోరెటెంకన్న పాట రెండు మిక్స్ చేసి నిజంగానే ఎపిక్ అనిపించావు. సో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో సినిమా ఎలా ఉండబోతుంది అనేది ఒక క్యూరియాసిటీ తీసుకురావడంలో టైటిల్ Announcement చాలా బాగుంది.
Thank you.
అయితే ఈటీవీ అంటే 90స్కి ఉన్న ఆదిత్య క్యారెక్టర్ని ఎస్టాబ్లిష్ అంటే అది చేస్తూ ఉంటుందా లేక కొత్తగా క్యారెక్టర్ ఏమైనా ఉంటుందా? సో then just only reference తీసుకున్నారా?
Same అండి, ఆ traits ఉంటాయి అండి. లేదు లేదు, ఆ ట్రైట్స్ ఉంటే సేమ్ ఫ్యామిలీ ఉంటుంది. And you will enjoy. 90s enjoy చేసిన ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేస్తారు. With family you can come down and watch it. చిన్న రొమాన్స్ ఉంటుంది, అప్పుడు కొంచెం ఇబ్బంది అట్లాంటిది కూడా ఏమి ఉండదు ఇన్ఫ్యాక్ట్. బట్ నేను న్యాచురల్గా చూపించాలనుకున్నా, న్యాచురల్గా చూపిస్తున్నా. But I request everybody to watch it with your family. 90s ఎట్లా చూసిరో అందరు నా ఫ్రెండ్స్ చెప్పారు నాకు, థియేటర్కి మా అమ్మ నాన్నని కూర్చోబెట్టి చూపించిన చాలా రోజుల తర్వాత అని. Same way I request all the youth, if you really like it, the teaser trailer, and if you really like the film, get your parents and watch it in the theatres.
బేసిక్గా మీరు గద్దర్ ఫ్యానా లేదంటే గోరంటి వెంకన్న పాటలకు ఫ్యానా? అది ఇది రిఫ్లెక్ట్ అవ్వడానికి కారణం ఏంటి?
నేను తెలంగాణ ఫోక్ ఫ్యాన్ అండి, తెలంగాణ ఫోక్ ఫ్యాన్. అట్లా ఒకరిద్దరు అనే లేదు.
సో మరి ఈ సినిమాలో మీ హీరో దేని ఎవరికి ఫ్యాన్?
గోరెటెంకన్న గద్దర్. అండ్ మీరు అనౌన్స్మెంట్ వీడియో చూసినా కూడా వెనక గోరెటెంకన్న గద్దర్ ఫొటోస్ ఉంటాయి.
Okay
That detailing we never missed. Yeah.
okay. Anand గారు, మన అంటే ఫోక్ కల్చర్ అనేది ఎక్కువగా సో ఇప్పుడిప్పుడే ఎస్టాబ్లిష్ అవుతుంది. సో మిలియన్స్ కొద్ది సాంగ్స్ కావచ్చు, సో ఆ పాటలన్నీ కూడా ఉంటున్నాయి. ఈ లెజెండరీ గద్దర్ కావచ్చు, గోరటెంకన్న చాలా లెజెండరీ, సో వాగ్గేయకారులు వాళ్ళంతా ఉన్నారు. సో లండన్లో పెరిగే ఒక కుర్రాడికి, సో అక్కడ పెరగలే చదువుకోవడానికి వెళ్ళినటువంటి ఒక కుర్రాడికి ఇక్కడున్న కల్చర్ వీళ్ళని రిఫరెన్స్ చేస్తూ ఉంటాడా, లేకపోతే స్మాల్ గెటప్ లాగానే దాన్ని ట్రీట్ చేయడం జరిగిందా?
అంటే యాక్చువల్లీ ఫోకస్ దాని మీద ఉండదు వానికి.
దాని మీద ఉండదు.
అంటే మనకి చాలా ఇంట్రెస్ట్ ఉంటాయి, చాలా కల్చరలీ చాలా ఇన్ఫ్లుయెన్సెస్ ఉంటాయి కదా ఇంటర్నలీ, ఆ విధంగానే ఉంటుంది. జస్ట్ ఒక ఇంట్రెస్ట్ జనరేట్ చేయడానికి మేము ఇలాంటి టైటిల్ గ్లింప్స్ పెట్టినాం. But more than anything, this is rom com. అంటే it's relationship between a boy and girl. వాళ్ళు వీనికి ఎలాంటి వాడు అంటే, వీనికి లైఫ్ అంతా చూసారు కదా, అమ్మాయిలతో మాట్లాడడమే రాదు. అట్లాంటోడు అక్కడ పోయి ఒక అమ్మాయితోటి సడన్లీ ఇంటరాక్ట్ అయ్యి, what is the equation between them, ఏం ఫీలింగ్స్ ఉన్నాయి అసలు, నిజమా కాదా, ఇన్ఫాచ్యుయేషన్, లవ్వా? So all of these things in a very funny way. అంటే ఆ ఆదిత్య ఆ చిన్న కుర్రోడు ఎట్లుంటాడో వీడు కూడా పెద్ద అయినాక every little detail is like that boy only. మీరు ఇన్ఫ్యాక్ట్ చూస్తే హెయిర్ స్టైల్ కూడా అట్లనే ఉంటుంది, అనుకోకుండా అట్లా అయింది. అండ్ then వాడు డాడీ అనే పిలిచే విధానం కూడా డాడీ డాడీ అని అట్లనే ఉంటుంది. So there are so many similarities, but at the core of this film ఇది ఓ సాలిడ్ రామ్ కామ్.
మీరు అంటే మీకు మీ జీవితంలో రాబోయే అమ్మాయికి కావాల్సిన క్వాలిటీస్ ఉండాలంటే ఎన్ని కారణాలు చెప్తారు? ఇందులో టీజర్లో సో వైష్ణవి క్యారెక్టర్ చెప్పినట్టు సో సరిగ్గా ఉండకూడదు ఇది అని చెప్పేసి, అంటే అపోజిట్ విజువల్ పడుతూ ఉంటాయి. సో మీ లైఫ్లో మీరు చెప్పాలనుకుంటే ఏం చెప్తారు?
సేమ్ ఉంటుంది, మంచి music taste, fashion sense, academically intelligent, same అంతే.
హాయ్ ఆదిత్య, మీ డెబ్యూ ఫిలిం ఇది ఎపిక్. దీనికన్నా ముందు ఒక డెబ్యూ ఫిలింకి ముందు 90స్తో డైరెక్టర్గా హిట్ కొట్టేశారు, రైటర్గా ప్రేమలతో కొట్టేశారు, అండ్ లిటిల్ హార్ట్స్తో ప్రొడ్యూసర్గా. అంటే ఎవరికి జరగలేనట్టుంది, మీకే కుదిరింది ఇట్లా ఒక డెబ్యూ ఫిలింకి ముందు ఇట్లా మూడు సక్సెస్లు.
ప్లస్ అన్ని ఏరియాస్ కవర్ చేసిండు, ప్రొడక్షన్ అన్ని.
అదే కదా, Writer, producer, director. So ఏంటి ఎట్లా అనిపిస్తుంది అది ఓ డెబ్యూకి ముందే ఇట్లా?
బాగుందండి. It's very very happy.
And ఇప్పుడు లిటిల్ హార్ట్స్ సక్సెస్ అయింది, బ్లాక్ బస్టర్ కొట్టారు ప్రొడ్యూసర్గా. ఆ గ్యాప్లోనే ఇప్పుడే ఫ్యూ మంత్స్ అవుతుంది, అప్పుడే జిల్లేడు చెట్టు అని ఇంకొక సినిమా కూడా ప్రొడ్యూస్ చేయబోతున్నారని విన్నా. సో ఏంటి మల్టీ టాస్కింగ్, ఈ సినిమా షూట్ చేస్తూనే యాజ్ అ ప్రొడ్యూసర్గా కూడా ఎట్లా హ్యాండిల్ చేస్తున్నారు?
That's too early to discuss అండి, but yeah, still want to work in different streams definitely, yeah.
Aditya, hi Aditya.
Vamsi గారు, హాయ్ అండి. సంక్రాంతి సీజన్ స్టార్ట్ అయిపోయింది, ప్రమోషన్ స్టార్ట్ చేస్తారు సినిమాలన్నీ. ఒక టఫ్ కాంపిటీషన్ కనిపిస్తుంది, చిరంజీవి గారు, ప్రభాస్ గారు, రవితేజ గారి సినిమాతో మీ సినిమా కూడా పోటీగా ఉంది. సో ఎలా ఉండబోతుంది సంక్రాంతి సీజను సినిమా ఇండస్ట్రీ?
అన్నీ మీరే చెప్పారు కదా, నేను చెప్పేది ఏముంది?
మీరు చెప్పండి సార్, నేను చెప్పింది ఏముంది, మీరు చెప్తే కరెక్ట్ తెలుస్తుంది కదా అసలు ఎలా ఉండవు కాంపిటీషన్.
ఈసారి అందరికంటే నాది చిన్న సినిమా. సో జనాలు అందరూ నా మీద జాలిపడి సినిమా చూస్తారని కోరుకుంటున్నాను.
సో సింపతి కార్డా మీరు ఈసారి?
సింపతి కార్డ్ వేసినా కూడా మీరు ఒప్పుకోవట్లేదు కదా. లాస్ట్ టైం రెండుసార్లు ట్రై చేసినా మీరేం ఒప్పుకోలేదు కదా. ఎట్లయినా రౌడీజం రివర్స్ అవుతుంది నాకు. సింపతి కార్డ్ వేసినా నాకు వర్కౌట్ అవ్వట్లా.
సర్టిఫికేట్ పెడతారు కదా సిబిఎఫ్సి, దాని తర్వాత చిన్న సినిమా అని పెట్టండి.
నేను చెప్పుకోవాల్సి వస్తుంది ప్రతి చోటకి వెళ్ళి చిన్న సినిమా అని, ఇంకా తప్పదు కదా నాకు.
అండ్ ఎపిక్ విషయానికి వస్తే ఈ సినిమా ఏంటి, ఏ స్లాట్లో రిలీజ్ చేస్తున్నారు? ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ ఉండబోతుందా, ఎప్పుడు రిలీజ్ చేస్తారు?
ఒక 1 వీక్ 10 డేస్లో అన్నీ డిసైడ్ చేద్దామని. 2026 నాకు ఆల్మోస్ట్ ఎవ్రీ మంత్ రిలీజ్ ఉంటుంది, first half of the year at least. So అందుకని నేను కరెక్ట్గా అన్ని ప్లాన్ చేసుకోవాలి. ప్లస్ బాగా లాస్ట్ 2-3 నెలలు బాగా ఎక్కారు కదా నన్ను. So next time next year మీకు ఒక కామెంట్ కూడా పాస్ చేసే ఛాన్స్ ఇవ్వకుండా ప్రతి సినిమా జాగ్రత్తగా చూసుకుని వేద్దామని. సో డేట్లు హడావిడి ఏం లేదు, ప్రతిదీ రిలీజ్ అయితే హిట్ అయ్యేవాలి అనుకునే రిలీజ్ చేయాలి ఇంకా సినిమాని, అంతే.
ఆల్ the best అండి.
Aditya, hi Aditya. ఇక్కడ. So love the aesthetics of the whole teaser and the posters.
Thank you.
So 90s biopic అనేది మీ లైఫ్ స్టోరీలో నుంచి కొన్ని ఇన్సిడెంట్స్ అన్నారు. సో ఎపిక్లో ఎన్ని ఇన్సిడెంట్స్ మీ రియల్ లైఫ్ స్టోరీ నుంచి తీసుకొని చేశారు?
చాలా ఉంటాయండి. It's very much relatable to me and to you also. It is everybody's story basically. అని ఏదో చెప్దాం అనుకుని వచ్చినా మర్చిపోయాను యాక్చువల్గా అయితే. But it is very much relatable. మీకు ప్రతి సీన్లో కూడా you don't feel that okay ఇదేదో అవుట్ ఆఫ్ బాక్స్లోకి వెళ్ళి వచ్చిండు అన్నట్టు ఏమి ఉండదు. Very relatable. నువ్వు అడుగుతున్నప్పుడు అనుకున్నా మర్చిపోయాను.
కాదు, యాక్చువల్లీ మీరు యూకేలో చదువుకున్నారు కదా, మీ ఇన్సిడెంట్స్ ఏమైనా ఉంటాయి ఈ సినిమాలో?
And you told about,
మీ రైటింగ్
ఉంటాయండి. అంటే
ఆదిత్య బయోపిక్.
ఎపిక్ అని పెట్టారు అంతేనా?
so Aditya.
Okay, Title.
okay.
So basically అంటే ఇన్స్పిరేషన్ ఉంటుంది అంటే అన్నీ మనం చేసినామని కాదు, చూసినాం, చూసినట్టు ఉంటాయి కొన్ని, ఇన్నేటి ఉంటాయి అట్లా, అంతేగాని
Hero name కూడా ఆదిత్యనే.
సో స్టోరీ టెలింగ్ వైజ్ కూడా you broke all the rules అన్నట్టు చెప్పారు.
చేసినామని.
So will it be story wise or screenplay wise or what exactly does it mean?
Screenplay wise, dialogues wise, the pattern of the film. It's too early, but yeah, you will, మీకు అర్థమవుతుంటుంది when you watch this, even this announcement video also.
Okay.
మీరు సినిమా చూసిన తర్వాత ఈ వీడియో చూస్తే I try to tell the whole story in the announcement video.
Okay.
I wanted to show the character of hero క్యారెక్టర్ని without a dialogue. I wanted to show in the film basically. So అందుకే హీరోకి ఏం డైలాగ్ ఉండదు, but whatever I could try to convey through the title, I did try to convey his characterization.
So Anand's character is actually continuation for 90s biopic.
Yeah,
Vaishnavi character, is it new introduction or?
new introduction అండి, New introduction.
Okay. Vamsi garu, so these days మీ సినిమాలు కొంచెం ల్యాండింగ్ మిస్ అవుతున్నట్టు అనిపిస్తుంది. సో ఈ నెక్స్ట్ చాలా చిన్న సినిమాలు you planned అనమాట, మంచి కాన్సెప్చువల్ మూవీస్. సో వాటికి ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు నెక్స్ట్ రిలీజ్?
అదే చెప్పాను కదండి, I mean landing miss అవటము అంటే కంటెంట్ క్లిక్ అయితే ల్యాండింగ్ ఎట్లా వచ్చినా it doesn't మ్యాటర్లే. కానీ అదంతా ఇప్పుడు ఈ రోజుల్లో ఏ డేట్ ఇదివరకు మార్చ్ అనేవారు, ఆఫ్ సీజన్ అనేవారు, నవంబర్ ఆఫ్ సీజన్ అనేవారు, అయ్యేం లేదు. ప్రతి సీజన్లో సినిమాలు ఆడుతున్నాయి. కానీ ముందు మేము మా టీము అందరం అంతా కరెక్ట్గా ఉండి ఇది సినిమా రిలీజ్ అయితే I mean వేలెత్తి చూపించడానికి పెద్ద తప్పులేం లేవు, ఇది గ్యారంటీ హిట్ సినిమా అనుకున్నప్పుడే రిలీజ్ చేద్దాం ఏ సినిమా అని, ఏ సినిమా అయినా కానీ ఇంకా. సో అందుకని నెక్స్ట్ చెప్పాను కదా, నెక్స్ట్ ఇయర్ ఏ సినిమా వచ్చినా అది రిలీజ్ అయితే గ్యారంటీ హిట్ అనిపించేటట్టుగానే ప్లాన్ చేసుకుని దిగుదామని అంతే. సంక్రాంతి డేట్ అంటారా, that we can't miss it కదా. సో I mean comedy ఫిల్మ్తో సంక్రాంతి రావడం is always అడ్వాంటేజే కదా. సో అందుకని అది నవీన్ సినిమా మాత్రం అది అలా స్లాట్లో వచ్చేస్తుంది.
All the best.